కుప్పం MPDO కార్యాలయంలోని సమావేశపు మందిరంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కడపిడి వికాస్ మరబత్ను అర్జీదారులు తమ సమస్యలను విన్నవించుకొని అర్జీలను సమర్పించారు. ప్రతి సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. అర్జీలు అన్నింటిపై విచారణ జరిపి ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని వికాస్ మరమత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కుప్పం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మునిరత్నం, నియోజకవర్గంలోని అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంతా అదే సార్, అంతా ఒకేసారి పోయింది.